వైశాఖ పురాణము 9వ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. సతీ దేహత్యాగం. అంబరీష మహారాజుతో నారదుడు ఇలా పలికాడు. శృతదేవుడు చెప్పిన పిశాచత్వ మోక్షకథను విని శృతకీర్తి మహారాజు ఇలా పలికాడు. శృతదేవ మహాముని, ఇక్ష్వాకు వంశరాజుకు హేమాంగదుడు జలదానం చేయకపోవడం వల్ల 3 సార్లు చాతకంగాను జన్మించి బల్లిగా నా గృహంలో ఉన్నాడు కదా. పుణ్యాన్ని కలిగించు యజ్ఞ యాగాధికాలను దానాలను చేసిన హేమాంగదుడు కర్మానుసారం చాతకం మున్నగు జన్మలను ఎత్తవచ్చును కాని సత్పురుషులను సేవించకపోవడం వల్ల గద్దగాను పలుమార్లు కుక్కగాను జన్మించడం మాత్రం తగినట్లుగా నాకు తోచడం లేదు. హేమాంగద మహారాజు సజ్జనులు పూజించలేదు కాబట్టి అతనికి పుణ్యలాభం కలగకపోవచ్చు. పరులకు పీడ కలిగించనిచో బాధలు రావచ్చు. అలాంటి అనర్థాన్ని చెయ్యలేదు కదా, అనగా పరపీడ చెయ్యలేదు కదా. కాబట్టి వీనికి శునకాది జన్మలు ఎందుకు కలిగాయో వివరించి నా సందేహాన్ని తీర్చండి అని కోరాడు. అప్పుడు శృతదేవుడు ఇలా చెప్పాడు. శృతకీర్తి మహారాజా, విను. ఈ విషయమున పార్వతికి శివుడు కైలాస శిఖరమును చెప్పిన విషయాన్ని గురించి నీకు వివరిస్తాను. భగవంతుడు ఈ లోకాలన్నిటినీ సృష్టించాడు. వాని స్థితిని ఇహలోక సంబంధము, పరలోక సంబంధము అని రెండు విధాలుగా ఏర్పరిచాడు. ఇహలోక సంబంధాలు అంటే జలసేవ, అన్నసేవ, ఔషధ సేవ అని ఇహలోక స్థితికి 3 హేతువులు ఏర్పరిచాడు. ఇవి మూడు కూడా ఇహలోక స్థితికి సర్వలోకాలకు ముఖ్య హేతువులు. అలాగే పరలోక సుఖస్థితికి సాధుసేవ, విష్ణు సేవ, ధర్మమార్గ సేవ అను మూడిటిని ఏర్పరిచాడు. ఇవి భగవంతుడు ఏర్పరిచిన విధానాలు అని వేదాలు చెప్పబడుతున్నాయి. ఇంటి యందులో ఉండి సంపాదించుకున్న ఆహార పదార్థము ప్రయాణమున ఆహారమును ఉపయోగపడినట్లుగా ఇహలోకంలో మనం పరలోక స్థితికై సంపాదించుకున్న సాధు, విష్ణు, ధర్మ మార్గ సేవలు ఉపయోగపడతాయి. మంచివారికి, సజ్జనులకు అనిష్టమైన కార్యం మన మనసునకు ఇష్టమైన దానివల్ల ఏదో ఒక అనర్థం కలుగుతుంది. సజ్జనులకు అప్రియమైన మనకు ప్రియమైన దాన్ని చేస్తే చివరకు అరిష్టమే జరుగుతుంది. దీన్ని వివరించడానికి ఉదాహరణగా అతి ప్రాచీనమైన ఇతివృత్తాన్ని వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ శృతదేవుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు.
ఈ కథ విన్నంతనే పాపాలు తొలగిపోతాయి. వినేవారికి ఆశ్చర్యం, ఆనందం కలుగుతాయి. పూర్వం దక్ష ప్రజాపతి అపూర్వంగా యజ్ఞాన్ని చెయ్యాలి అనుకున్నాడు. అంతకు పూర్వమే అతని కుమార్తెయగు సతీదేవిని శివుడికిచ్చి వివాహం చేశాడు. యాగం కారణంగా తన అల్లుడైన సాంబమూర్తిని పిలవడానికి కైలాస పర్వతం చేరుకున్నాడు దక్ష ప్రజాపతి. ఆ సమయంలో శంకరుడు దక్ష ప్రజాపతి రాగానే తన ఆసనం నుండి లేచి మర్యాద చెయ్యలేదు. ఎందుకు అంటే శంకరుడు సర్వదేవతలకు పూజనీయుడు, వేద పురుషుడు, సర్వభూతముల కంటే పూర్వం వాడు. చంద్ర ఇంద్రాది దేవతలందరూ కానుకలు తెచ్చి ఇచ్చే భృత్యులుగా కలవాడు. అందువల్ల తానెవరినీ లేచి మర్యాద చేయడం మంచిది కాదని సదుద్దేశం కలిగి ఉన్నాడు శంకరుడు. సేవకుడు వచ్చినా యజమాని లేవకూడదు, భార్య వచ్చినప్పుడు భర్త లేవకూడదు, శిష్యుడు వచ్చినప్పుడు గురువు లేవకూడదు అని శాస్త్ర విధుల అభిప్రాయం. కానీ దక్షుడు మామగారై ఉన్నందున అల్లుడగు సాంబమూర్తి లేచి పూజించవలను కదా అని ఆలోచించగా అందులకు శృతివాక్యం ఉన్నది. మర్యాద చేయడానికి బంధుత్వ కారణం అక్కర్లేదు. బలం, జ్ఞానం, తపం, శాంతిలోనకు సద్గుణాలు కలవారు గురువు అవుతారు. తక్కువ వారు ఎక్కువ వారిచే నియమించబడతారు. ప్రభువు, భర్త, గురువు లోనగువారు సేవకుడు, భార్య, శిష్యుడు లోనగు వారి ఎందుగల కోపం చేతను వేరే కారణాల చేతను లేచిన ఎడల ఆ తక్కువ వారి యొక్క ఆయుర్దాయం, సంపద, కీర్తి నశిస్తాయి. కాబట్టి ఎక్కువ వారు తక్కువ వారిని గురించి లేవకూడదు. కాబట్టి నా మామయ్యకు దక్షిణ గురించి నేను లేవడం భావ్యం కాదు. అలా చేస్తే వారి సంపద నశిస్తాయి అనే సదుద్దేశం చేత శంకరుడు సింహాసనం నుండి లేవలేదు. దక్ష ప్రజాపతి తాను వచ్చి ఉన్నప్పుడు తన కల్లుడైన శంకరుడు సింహాసనం నుండి లేచి తన్ని గౌరవించలేదని మిక్కిలి కోపగించి అనేక రీతులా నిందించాడు. దరిద్రుడును దుర్మార్గుడును అయిన శంకరునికి ఎంత గర్వం కలిగింది! ఏమి ఈ ఆశ్చర్యం! ఇతని ఐశ్వర్యాన్ని చూస్తే ఎక్కడానికి బక్క చిక్కిన ముసలి ఎద్దు, ఎముకలను కల పుర్రెలను ధరించిన గర్భదరిద్రుడు, వేద బాహ్యులకు వారిచే వినుతుల గలుగును. వ్యర్థంగాను అహంకార తత్వము కలిగి సంచరించు వానికి భగవంతుడు ఎట్లు శుభాలను కలిగిస్తాడు? లోకమందు సామాన్యంగా చర్మాన్ని ధరించుట, అశుచికరమని నీతి విధులకు తెలుసు. కట్టబట్టలేని దరిద్రుడు, చలిచేత బాధ పొందేవాడు అపవిత్రమైన గజ చర్మాన్ని ధరించుచున్నాడు. నివసించడానికి ఇల్లే లేక శ్మశానమందే నివసిస్తున్నాడు. ధరించడానికి ఆభరణాలు లేక పాములను ధరిస్తున్నాడు. ధైర్యం లేక ఒకప్పుడు ఈ శంకరుడు తోడేళ్లు చూసి పారిపోయాడు. ఇతని మిత్రుల విషయాన్ని ఆలోచించిన భూతప్రేత పిశాచాదులగు దుర్మార్గులు మాత్రమే ఇతనితో సంచరిస్తారు. కుల గోత్రాల విషయమెంత విచారించినా తెలియలేదు. ఇతని నడవడిని గురించి సజ్జనులెవరూ సంతోషించరు. పూర్వకాలమందు దుర్మార్గుడైన నారదుడు నా వద్దకు వచ్చి శంకరుడు చాలా గొప్పవాడు, మంచివాడు అని పొగడి నన్ను నమ్మించి నా కూతురైన సతీదేవిని ఇప్పించి పెళ్లి చేశాడు. ధర్మవతియగు నా సతీదేవి శంకరుని ఇంటియందు భర్త సేవను చేస్తూ సుఖించునుగాక. మా వంటి వారికి శంకరుడు నుతిపాత్రుడు కాదు. కుమ్మరికుమ్ను తయారు చేసినప్పుడు అది పవిత్రమే కాని ఆ కలశమును చండాళ్ళు ముట్టుకుంటే అపవిత్రం అవుతుంది. అలాగే పరమ పవిత్రురాలైన నా కుమార్తె ఇతనికి ఇవ్వడం వల్ల అయోగ్యురాలైపోయింది అని పరమ మూర్ఖుడైన దక్ష ప్రజాపతి అనేక రీతులుగా శంకరుని నిందించి కూతురుని అల్లుణ్ణి యాగానికి రమ్మని పిలవక మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోయాడు. యజ్ఞవాటికను చేరి దక్ష ప్రజాపతి ఋత్వికులతో కలిసి యజ్ఞాన్ని ప్రారంభించిన పరమేశ్వరుణ్ణి నిందిస్తూనే ఉన్నాడు. బ్రహ్మ, విష్ణువు తప్ప మిగిలిన దేవతలందరూ దక్షుని యజ్ఞానికి వచ్చారు. సిద్ధులు, చారుణులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, కిన్నెరులు వారు వీరిలా అనేక మంది వచ్చారు. పుణ్యాత్మురాలగు సతీదేవి స్త్రీ సహజమైన చాంచల్యంచే ఆ యజ్ఞాన్ని చూడడానికి, బంధువులను చూడడానికి తరలి వచ్చింది. పరమేశ్వరుడు వద్దని వారించిన స్త్రీ స్వభావాన్ని అనుసరించి యజ్ఞానికి వెళ్ళాలి అనుకుంది. పరమేశ్వరుడు పలికిన ప్రతి మాటకు సమాధానం చెప్పింది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా పలికాడు: ఓ సుందరి, నీ తండ్రియగు దక్షుడు నన్ను సభలో నిందిస్తాడు. సహింపరాని ఆ నిందను విని నీవు శరీరాన్ని విడుస్తావు సుమా. ఆ నీ తండ్రి చేసే నిందను విని గృహస్థ ధర్మాన్ని అనుసరించి సహించాలి. నేను నిందను విని సహించినట్లు నీవు సహించి ఉండలేవు. కాబట్టి యజ్ఞశాలకు వెళ్ళొద్దు, అక్కడ శుభం జరగదు నిశ్చయము అని శివుడు ఎంతగా వివరించి విచారించినా సతీదేవి వినలేదు.
ఒంటరిగా అయినా తండ్రి చేసే యజ్ఞానికి పోవాలి అనుకుంది. అప్పుడు శివుని వాహనమగు నంది వృషభ రూపంలో వచ్చి ఆమెను ఎక్కించుకుని యజ్ఞశాలకు తీసుకుని పోయింది. పరమేశ్వరుని పరివారమగు భూత సంఘాలు ఆమెను అనుసరించి వెళ్ళాయి. సతీదేవి యజ్ఞశాలకు వెళ్లి తన పరివారాన్ని యజ్ఞశాలకు వెలుపల నుంచి తాను లోనికి వెళ్ళింది. యజ్ఞశాలను ప్రవేశించిన సతీదేవిని బంధువులెవరూ పలకరించలేదు. దానిని సతీదేవి గమనించి భర్త చెప్పిన మాటను స్మరించుకుని యజ్ఞవేదిక దగ్గరకు వెళ్ళింది. తండ్రి, అక్కడ ఉన్న సభ్యులు ఆమెను చూసి కూడా పలకరించకుండా మౌనంగా ఉండిపోయారు. దక్షుడు యజ్ఞాన్ని చేయవలసిన రుద్రాహుతిని విడిచి మిగిలిన దేవతలను ఉద్దేశించి ఆహుతులను ఇచ్చాడు. తండ్రి చేసిన అకృత్యాన్ని గమనించి కన్నీరు విడిచిన సతీదేవి ఇలా పలికింది. తండ్రి, ఉత్తములను అవమానించడం ధర్మం కాదు. అలాంటి అవమానం శ్రేయస్సును కలిగించదు. రుద్రుడు లోకకర్త, లోకభర్త, అందరికీ ప్రభువు. అతడు నాశరహితుడు. ఇలాంటి రుద్రునికి హవిస్సును ఆహుతిగా ఇవ్వకపోవడం యుక్తం కాదు. ఇలాంటి బుద్ధి నీకే కలిగిందా? ఇలాంటి దుర్బుద్ధిని ఎవరైనా నీకు కలిగించారా? ఇక్కడ వారెవరునూ నీవు చేయు పని మంచిది కాదని చెప్పలేకపోవడమేమిటి? విధి విధానం వీరికి విముఖమై ఉన్నదా అని సతీదేవి పలికింది. సతీదేవి మాటలు విని సూర్యుడు నవ్వాడు. అక్కడ ఉన్న భృగు మహర్షి సతీదేవిని పరిహసిస్తూ తన గడ్డాన్ని చరుచుకున్నాడు. కొందరు చంకలు కొట్టుకున్నారు, మరికొందరు పాదాలను తొడలను కొట్టుకున్నారు. ఈ విధంగా సభలోని వారు దక్షుణ్ణి సమర్థిస్తూ సతీదేవిని పరిహసిస్తూ విచిత్ర వికారాలను ప్రదర్శించారు. విధివ్రాతకు లోబడిన దక్షుడును ఆమెను శివుణ్ణి బహువిధాలా నిందించాడు. రుద్రాణియగు సతీదేవి దక్షుని మాటలకు కోపగించి భర్త నిందను విన్నందుకు ప్రాయశ్చిత్తంగా యజ్ఞశాలలోని వారందరూ చూస్తూ ఉండగా యజ్ఞ వేదికలో ఉన్న అగ్నిగుండమున శరీరాన్ని విడిచింది. ఆ దృశ్యాన్ని చూసిన వారందరూ హాహాకారాలు చేశారు. పరమేశ్వరుని పరివారమగు ప్రమదులు పరుగున పోయి పరమేశ్వరుడికి ఆ విషయాన్ని తెలియచేశారు. వైశాఖ పురాణము 9వ అధ్యాయము సంపూర్ణం.